దేవుని వాక్యంలోండి రెండో కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం అందరం కలిసి చదువుకుందాం. రెండో కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా. చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ జీవపు మాటలను బట్టి వందనాలు ప్రభువా. నీ వాక్యము చాకలి వాని సబ్బని, బండలను బద్దలు చేయు సుత్తి వంటిదని మేము గ్రహిస్తున్నాం ప్రభువా. రాత్రి కాల సమయంలో నీ వాక్యం ద్వారా మమ్మలను, మా హృదయాంతరంగములను మీరే కడగండి, సరిచేయండి, సవరించండి. మాలో ఉన్న లోటుపాట్లు నీవే తీర్చిదిద్ది ప్రభువా. నీ స్వారూప్యతలోనికి, నీ రూపంలోనికి నేను మేము మార్చబడినట్లు సహాయము చేయండి. ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. కొరింథులో ఉన్న దేవుని సంఘానికి అపోస్తలుడైన పౌలు ఈ రెండు పత్రికలు వ్రాయడం జరిగింది. మొదటి కొరింథీ పత్రిక, రెండో కొరింథీ పత్రిక. రెండో కొరింథీ పత్రికలో అపోస్తలుడైన పౌలు అంటున్న మాట ఏంటంటే, టెస్ట్ your self, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి అనే మాట ఇక్కడ గమనిస్తున్నాం. చాలాసార్లు మనం ఏం చేస్తుంటామంటే దేవుణ్ణి పరీక్షిస్తూ ఉంటాం. మీరు గమనించారో లేదో, కొంతమంది వారు సంభాషిస్తూ ఉంటున్నప్పుడు అంటారు, యేసు ప్రభుని గురించి ఎవరో చెప్పారండి, ప్రస్తుతానికి టెస్ట్ చేస్తున్నాం, ఆయన నిజంగా దేవుడా కాదా, ఆయనలో నిజంగా జీవం ఉందా లేదా, ఆయన నిజంగా కార్యాలు చేస్తాడా లేదా, నిజంగా ప్రార్థన వింటాడా లేదా, ఆయనలో శక్తి ఉందా, మహాత్యం ఉందా, ఆయనలో ఉన్న వ్యత్యాసం ఏంటో మేము పరీక్షిస్తున్నాం. It is good. ఒకవేళ అంతకుముందు వేరే విశ్వాసంలో ఉండి ఎవరి ద్వారా యేసుక్రీస్తు ప్రభు గురించి నీకు ఇంట్రడ్యూస్ చేయబడితే, నువ్వు ఒకవేళ యేసు ప్రభును ట్రై చేస్తున్నట్లయితే it's very good. నేను కూడా నా స్నేహితులకు సువార్త ప్రకటించేటప్పుడు ఒకటే మాట చెప్పేదాన్ని, అదేంటంటే మీరే పరీక్షించి తెలుసుకోండి. ఎందుకంటే నేనేదో గుడ్డిగా నమ్మ నమ్మమని మీకు చెప్పడం లేదు. Because Christianity is not a blind faith, it's not a blind belief. గుడ్డి నమ్మకం కాదు ఇది, ఇది ఒక మూఢాచారం కాదు, ఇదేదో సంప్రదాయం కాదు. దేవుడు సజీవుడు, యేసుక్రీస్తు ప్రభువు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఉన్నవాడు అనువాడు ఆయన ఉన్నాడు, నాకున్నాడు, నా జీవితంలో ఉన్నాడు, నీకు కూడా ఉంటాడు, ఆయన నీ పక్షంగా కూడా ఉంటాడు, ఆయన గొప్ప దేవుడు, నువ్వు పరీక్షించు అని చెప్పేదాన్ని. Try Jesus. కొంతమంది వారి విశ్వాసాన్ని బలపరచుకోవడానికి యేసు ప్రభువును పరీక్షిస్తే ఓకే, కానీ కొంతమంది దేవునిలోకి వచ్చి కూడా దేవుని శక్తిని, మహాత్యాన్ని, ఆయన బలాన్ని, ఆయన ప్రభావాన్ని, ఆయన మంచితనాన్ని రుచి చూసి కూడా కొన్నిసార్లు అంటారు, దేవుడు నిజంగా ఉంటే ఇది చేయమనండి, నేను మళ్ళీ దేవుణ్ణి పరీక్షిస్తున్నాను అంటే దేవునికి పరీక్ష పెట్టే అంతటి వాళ్ళం మనం ఎవరం కాదు. కొంతమంది దేవునికి డెడ్ లైన్స్ ఇస్తూ ఉంటారు. దేవునికి చెప్పానండి, చేస్తే ఒక నెల రోజుల్లో నా జీవితంలో ఒక కార్యము చేయమని. అఫ్కోర్స్ దేవా నా జీవితంలో అతి త్వరగా నువ్వు కార్యం చేయ అనడంలో తప్పులేదు, పొరపాటు లేదు.
ఎందుకంటే ఆయన మన పరలోకపు తండ్రి, మనం ఆయన బిడ్డలం కాబట్టి ఒక భూలోకపు తండ్రి దగ్గరికి వెళ్ళి ఎంత చనువుగా ఎంత ఫ్రీగా మనం మాట్లాడతామో పరలోకపు తండ్రితో కూడా అలాగే మనం మాట్లాడచ్చు. అయితే ఒక నెల రోజులు దేవుడికి టైం ఇస్తున్నానండి, ఈ నెల రోజుల్లో దేవుడు నాకు కార్యం చేయకపోతే నేను మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతాను, బ్యాక్ ఆఫ్ అయిపోతాను, విశ్వాసంలో వెనక్కి వెళ్ళిపోతాను అని అనుకుంటే మాత్రం నువ్వు నష్టపోతున్నట్లే. Testing God. కొంతమంది దేవుణ్ణి పరీక్షిస్తూ ఉంటారు, మరికొంతమంది ఇతరులను పరీక్షిస్తూ ఉంటారు. వారికి ఉన్న పని ఏంటంటే ఇతరులను పరీక్షించడం, ఇతరుల యొక్క మాటలను పరీక్షించడం, ఇతరుల యొక్క పనులను పరీక్షించడం. చూడండి, కొన్ని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఉంటాయి ఈ రోజుల్లో. బ్యాక్గ్రౌండ్ చెక్కి కూడా కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయంట. అంటే ఒక మ్యాట్రిమనీ సైట్లో ఒక అబ్బాయి గురించి కానీ ఒక అమ్మాయి గురించి కానీ ఏమైనా డీటెయిల్స్ ఉంటే మనమే వెళ్ళి స్వయాన వారి గురించి తెలుసుకోవడానికి వాళ్ళు ఉన్న ఊరికి వాళ్ళున్న పరిస్థితులకు వెళ్ళి ప్రయాసపడకుండా కొన్ని బ్యాక్గ్రౌండ్ చెక్ చేసే ఏజెన్సీస్ ఉన్నాయంట. వీళ్ళు ఏంటంటే రహస్యంగా స్పై చేస్తారనమాట. ఆ వ్యక్తి ఆ బయోడేటాలో పలానా స్థలంలో ఉద్యోగం చేస్తున్నానని రాస్తే నిజంగానే అసలు ఆ ఉద్యోగం చేస్తున్నాడా లేదా, పలానా కాలేజీలో చదివాను అని పెట్టుంటే నిజంగా అక్కడ చదివాడా లేదా, నిజంగా అతని వయసు అంతేనా, లేకపోతే నిజంగా అతను ఉన్న పరిస్థితులు స్థితిగతులు అవేనా కాదా అని. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది ఇది మోసపూరితమైన ప్రపంచం కాబట్టి ఫేక్ ఐడెంటిటీస్తో తర్వాత ఉన్న విషయాలను లేనట్లు లేని విషయాలు ఉన్నట్లు రాసుకుంటూ పబ్బం గడుపుకునేవారు చాలామంది ఉన్నారు. కాబట్టి కొన్ని ఏజెన్సీస్ మనుషులను టెస్ట్ చేయడానికి, అంటే వారి వివరాలు కరెక్ట్గా వారు రాశారా లేదా ఇలాంటివి పరీక్షించడానికి ఉన్నవారు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. అయితే చాలాసార్లు మనం ఏం చేస్తుంటామంటే మన టైంని ఇతరులను పరీక్షించడానికి వినియోగిస్తూ ఉంటాం. వారు మాట్లాడుతున్న మాటల గురించి లేకపోతే వారి జీవితాలను గురించి అవి ఇవి అన్నీ పరీక్షిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తున్న మాట ఏంటంటే మిమ్ములను మీరు పరీక్షించుకొనుడి, టెస్ట్ your self. నువ్వు వాళ్ళని వీళ్ళని పరీక్షించడానికి నీ టైము పెట్టడం కంటే నిన్ను నీవు పరీక్షించుకో. ఎందుకంటే నీ జీవితం నీ చేతిలో ఉంది. You are the designer of your life. దేవుడు సృష్టించాడు మనల్ని, ఉన్నతమైన ఉద్దేశాలతోనే ఆయన మనల్ని కలుగజేశాడు. కానీ నీ జీవితం ఆశీర్వాద పదంలో వెళ్తుందా లేకపోతే నష్టాన్ని కొని తెచ్చుకుంటావు అనేది నీ జీవితాన్ని దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు ఎలా వినియోగించుకుంటావు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది అని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఒక స్పీకర్ ఆమె ఏం చెప్తుంటుందంటే, when you write the story of your life, don't give someone else the pen or the pencil. నీ జీవితం అనే పుస్తకం వ్రాయబడుతూ ఉన్నప్పుడు ఆ పెన్నుని కానీ పెన్సిల్ కానీ ఇంకొకళ్ళ చేతిలో పెట్టద్దని. ఈ ఈ రోజుల్లో ప్రపంచంలో అలాంటి అజ్ఞానులు లేరంటారా అండి? ఎంతసేపు స్నేహితుల సలహాలు, ఎంతసేపు వాడు పక్కనోడు లేకపోతే పక్కింటి ఆవిడ సలహాలే ఈవిడ జీవితాన్ని అంతా డైరెక్ట్ చేసేస్తూ దిశానిర్దేశం చేసేస్తూ ఉంటాయి.
నీ జీవితాన్ని నువ్వు దేవుని చేతిలో పెట్టి ఆయన కృప ద్వారా నువ్వు ముందుకు వెళ్ళాలి తప్ప ఎవరికో మరి దైవభక్తి లేని వారికి, లేకపోతే నీ దృష్టిలో లోక జ్ఞానం బాగా ఉన్న వారి చేతిలో వారి డైరెక్షన్లో ముందుకు వెళ్ళావంటే ఖచ్చితంగా నష్టపోతావు. అక్కడ అపోస్తలుడైన పౌలు వ్రాస్తున్నారు, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి, మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి. ఆ తర్వాత మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. ఏ విషయంలో పరీక్షించుకోవాలంటే మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో, సెల్ఫ్ ఎగ్జామినేషన్, స్వపరీక్ష. మిమ్మల్ని మీరే శోధించుకోండి, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. ఈ రాత్రి I want put forth some questions. మనల్ని మనం వేసుకోవాల్సిన కొన్ని ప్రశ్నలు. మనల్ని ఎవరు వచ్చి ఇంటర్వ్యూ చేయక్కర్లేదు, మనల్ని మనం ఇంటర్వ్యూ చేసుకుంటే సరిపోద్ది. మనకు ఒక షూరిటీ, మనకు ఒక క్లారిటీ రా రావడానికి. సో మనల్ని మనమే శోధించుకోవాలి, మనల్ని మనం పరీక్షించుకోవాలి అని అపోస్తలుడైన పౌలు మరి దైవావేశం వలన ఈ లేఖనాన్ని వ్రాయడం జరిగింది. కాబట్టి మనకు మనం ఏ ప్రశ్నలు వేసుకోవాలి, మనల్ని మనం ఏ విషయంలో పరీక్షించుకోవాలో కొన్ని ప్రశ్నలు మీ ముందు నేను ఉంచుతాను. మిగతా ప్రశ్నలు ఇంకా మీరు ఎలాబరేట్ చేసుకోవచ్చు, ఇంకా దేవుడు మీకు ఇచ్చిన నడిపింపును బట్టి ప్రశ్నలు వేసుకోవచ్చు. మొట్టమొదటిగా మనం వేసుకోవాల్సిన ప్రశ్న, యామ్ I saved? నేను రక్షింపబడ్డానా? నా పేరేంటి, నా ఊరేంటి, మా అమ్మ నాన్నలేంటి, నాకున్న బ్యాంక్ బ్యాలెన్స్ ఏంటి, నాకు పెళ్ళయిందా లేదా, లేకపోతే నా కుటుంబ పరిస్థితులు ఏంటి, కుటుంబ నేపథ్యం ఏంటి, ఇవన్నీ కాదు. కానీ నీ ఇటర్నిటీని, నీ నిత్యత్వాన్ని డిసైడ్ చేసే అత్యంత ప్రాముఖ్యమైన ప్రశ్న అది మనల్ని మనం వేసుకోవాలి, ఎవరు అడిగినా అడగకపోయినా. చూడండి, కొన్నిసార్లు ఎవరో ఒకరు మనల్ని కొన్ని ప్రశ్నలు అడిగే వరకు మనకు ఆ విషయంలో ఒక జ్ఞానోదయం రాదు. ఇక్కడ మనల్ని మనమే వేసుకోవాలి అత్యంత ప్రాముఖ్యమైన ప్రశ్న, the most critical question, the most important question that we need to ask our self, am I saved? నేను రక్షణ పొందానా? మీకు మీరే జవాబు చెప్పుకోండి, నేను రక్షణ పొందాను. ఎప్పుడు రక్షణ పొందావు? If you remember ఆ తేదీ, ఏ ఎలాంటి అనుభూతి నువ్వు పొందుకున్నావు, ఎలాంటి అనుభవం నువ్వు పొందుకున్నావు నీ నీవు రక్షణ పొందినప్పుడు. రెండవదిగా మనల్ని మనమే పరీక్షించుకోవాలి అని వ్రాయబడిన మాటకు అపోస్తలుడైన పౌలు అంటున్నారు, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో. సో రెండవదిగా మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న, am I full of faith? నేను విశ్వాసముతో నింపబడి ఉన్నానా లేదా? విశ్వాసానికి ఆపోజిట్ ఏంటి అని ఆలోచిస్తే డౌట్, అనుమానాలు, సందేహాలు. సో ఒకవేళ సందేహం ఉందంటే విశ్వాసం లేదని, విశ్వాసం ఉందంటే సందేహాలు లేవని. మిమ్మల్ని మీరే విశ్వాసం గలవారై ఉన్నారో లేదో పరీక్షించుకొనుడి అని అపోస్తలుడైన పౌలు చెప్పారు. కాబట్టి రెండో ప్రశ్న, am I full of faith? మూడోదిగా మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న, am I rooted in Christ? రక్షణ పొందావు కరెక్టే, ఎప్పుడో జరిగింది అది, మేబీ కొన్ని నెలల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం. That is an experience, life time experience. అది నీ నిత్యత్వాన్ని డిసైడ్ చేసే ఎక్స్పీరియన్స్. కానీ ఇప్పుడు వేర్ are you standing? ఇప్పుడు ఎక్కడుంది నీ పరిస్థితి? ఇప్పుడు నీ ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉంది? క్రీస్తులో ఉన్నావా, లోకములో ఉన్నావా? Are you rooted in Christ or are you rooted, are you located in the world?
ఎక్కడ నువ్వు ఎక్కడ దొరుకుతావు? దేవుడు నిన్ను చూస్తే నువ్వు ఎక్కడ దొరుకుతావు అంటే, అందరం చెప్పాలంటే భౌగోళికంగా, జాగ్రఫికల్గా we are located in different parts of the world. ఆయా పట్టణాల్లో, ఆయా రాష్ట్రాలలో, లేకపోతే ఆయా దేశాల్లో మనం ఉన్నాం. కానీ ఆధ్యాత్మిక స్థితి గురించి ఆలోచిస్తే దేవునిలో ఉన్నావా, లోకములో ఉన్నావా? సో అది మనం వేసుకోవాల్సిన మూడో ప్రశ్న. ఒకవేళ దేవునిలో ఉంటే ప్రైజ్ గాడ్ ఫర్ that, అందును బట్టి దేవునికి స్తోత్రం, నువ్వు కొనసాగాలి దేవునిలో. కొంతమంది ఎలా ఉంటారంటే ఆదివారం దేవునిలో ఉంటారు. అంటే ఎలా అంటే ఒక మొక్కను తీసుకొచ్చి ఆదివారం మందిరంలో నాటినట్లు అనమాట. మందిరానికి రాగానే పచ్చని ఒలీవ మొక్కల వలె దేవుని మందిరంలో వర్ధిల్లే అనుభవం దేవా నాకుంటే ఎంత బాగుండని ఆశపడతారు, ప్రార్థన చేసుకుంటారు. మళ్ళీ సోమవారం నుండి శనివారం వరకు మళ్ళీ లోకంలోకి వెళ్ళి అక్కడ నాటబడిపోతూ ఉంటారు. మళ్ళీ ఆదివారం జ్ఞాపకం వస్తుంది, దేవుడు, దైవికమైన అనుభవాలు, ఆత్మీయ జీవితము, పరిశుద్ధత, ఇవన్నీ మళ్ళీ సండే వచ్చే వరకు జ్ఞాపకం రాదు. అంటే ఇది ఎలా ఉంటుందంటే వారి జీవితం it's like a plant that is changing soils. ఒకసారి లోకంలో, ఒకసారి మందిరంలో, మళ్ళీ లోకంలో, మళ్ళీ మందిరంలో. ఒక మొక్కను అలా వారానికి రెండు మూడు దగ్గరలో మారుస్తూ ఉంటే ఆ మొక్క ఎదిగే అవకాశం ఉండదు. ఇన్ఫ్యాక్ట్ మధ్యలో ఎండిపోవచ్చు కూడా, ఫలాలు అసలు ఫలించలేదు, ఎందుకంటే దానిలో ఒక స్థిరమైన అనుభవం లేదు కాబట్టి. సో మూడోదిగా మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న, am I rooted in Christ? క్రీస్తులో వేరు పారి ఒక చెట్టు వలె, ఒక మొక్క వలె, ఒక వృక్షం వలె నేను ఎదుగుతున్నానా? నాలుగోదిగా మనం వేసుకోవాల్సిన ప్రశ్న, దేవునిలో ఉంటే వేరు నిజంగా లోతుగా వెళ్ళుంటే ఇప్పుడు పైకి చెట్టు కూడా ఎదగాలి. ఎందుకంటే where there is root there is shoot. ఎక్కడ వేరు ఉంటుందో అక్కడ మొక్క ఉంటుంది, పైన చెట్టు కనబడుతుంది. సో చెట్టు ఉంది అంటే ఫలాలు ఉండాలి. సో నాలుగోదిగా మనం వేసుకోవాల్సిన ప్రశ్న, యామ్ I bearing fruit? నేను ఫలము ఫలిస్తున్నానా లేదా? ఏం ఫలం? యాపిల్, పైనాపిల్, మ్యాంగో ఇవి కాదు. ఆత్మ ఫలము ప్రతి విశ్వాసి ఫలించాలి. ఆత్మ ఫలం అంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి లోతుగా మనం వెళ్తే already last year one fifty డేస్లో దైవజనులు జాన్ వెస్లీ గారు చాలా డీటెయిల్డ్గా ఒక్కొక్క రోజు ఆత్మఫలమును గురించి ధ్యానం చేయడం జరిగింది. ఆత్మఫలము ఫలిస్తున్నామా లేదా అనేది మనం వేసుకోవాల్సిన నెక్స్ట్ ప్రశ్న. ఆ తర్వాత యేసు ప్రభు దగ్గరికి వచ్చావు కరెక్టే, రక్షణ పొందావు కరెక్టే, ఇప్పుడు దేవుని నువ్వు అనుదినము వెంబడిస్తున్నావా లేదా అనేది కూడా ఇంకొక ప్రాముఖ్యమైన ప్రశ్న. Are you following Jesus every single day? ప్రతి దినము యేసయ్యను వెంబడిస్తున్నావా లేదా? ప్రతిరోజు నువ్వు యేసయ్యను వెంబడిస్తుంటే నువ్వు చాలా ధన్యుడవు, నువ్వు చాలా ధన్యురాలివి. If you are walking in the master's footsteps. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే ఆయన మన కొరకు అడుగు జాడలు విడిచిపెట్టి వెళ్ళిపోయారండి. హల్లెలూయా.
అడుగు జాడలు విడిచిపెట్టి వెళ్ళిపోయారు, అన్ని విషయాల్లో మాదిరి విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన శిష్యులంగా, ఆయన బిడ్డలంగా, ఆయన ఫాలోవర్స్గా అడుగు జాడల్లో మనము నడవాలని. ఆ తర్వాత మనల్ని వేసుకోవాల్సిన ప్రశ్న, am I strong in Christ? క్రీస్తులో బలంగా నేను ఉన్నానా లేదా? కొన్నిసార్లు చూడండి, ఆత్మలో we feel so weak. ఆత్మలో చాలా బలహీనం అయిపోతాం. ఆత్మలో బలంగా ఉండాలంటే ఏం చేయాలి? శరీరం బలంగా ఉండాలంటే మంచి ఆహారం తినాలి, తర్వాత వర్కౌట్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, వాటర్ ఎక్కువ తాగమని చెప్తారు, లేకపోతే అవకాశం ఉంటే మల్టీవైటమిన్ వేసుకోమంటారు డాక్టర్స్. సో డాక్టర్స్ ఇచ్చే సలహాలు, సూచనలు చాలా ఉన్నాయి ఈ బాడీ, ఈ దేహము ఆరోగ్యంగా ఉండడానికి. ఆత్మీయంగా నేను ఆరోగ్యంగా బలంగా ఉండాలంటే ఏం చేయాలంటే feed on the word of God every day. ఇది ఆహారం. జీవాహారము నేనే అని యేసయ్య సెలవిచ్చారు. జీవాహారము నేనే. దేవుని వాక్యమే మన ఆహారము. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించిన వాక్యమే దేవుడై ఉండెను అనే మాట ఉంది. కాబట్టి యేసయ్యని చూడాలని ఉందండి అంటే వాక్యం చదువు సరిపోద్ది. If you want to see Jesus, if you want to know Jesus, if you want to understand Jesus, if you want to experience Jesus, all you have to do is just read the word. వాక్యము చదువుటయే. సో ఆత్మీయంగా బలంగా ఉండాలంటే, ఆత్మీయంగా సిక్స్ ప్యాక్ రావాలంటే ఏం చేయాలండి? వాక్యం చదవాలి ప్రతిరోజు. ప్రతిరోజు మోకాళ్ళ ప్రార్థన, దేవునితో సహవాసము, సంఘములో సహవాసములో కొనసాగుట. Remember that you are not called to be all alone, but you are called to be part of the body of Christ. క్రీస్తు ప్రభు యొక్క శరీరమైన సంఘములో అంగములుగా, అవయవములుగా ఉండడానికి నీవు నేను పిలువబడ్డాము, రక్షించబడ్డాము అని ఎప్పుడు మర్చిపోకూడదు. కొంతమంది వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, రక్షణ పొందిన తర్వాత, దేవుని గురించి తెలుసుకుంటున్న తర్వాత మందిరంలో ఎవరో కనబడతారు, వీళ్ళకి ఇబ్బందికరంగా ప్రవర్తించేవారు. వాళ్ళు ఆ మందిరానికి వెళ్తున్నారు కాబట్టి ఇంకా నేను ఆ మందిరానికి వెళ్ళనండి, ఎందుకంటే వాళ్ళు మా గురించి తప్పుగా మాట్లాడారు, వాళ్ళు మమ్మల్ని గురించి తప్పుగా రూమర్స్ ప్రచారం చేస్తున్నారు, వాళ్ళు మమ్మల్ని అవమానించేటట్లుగా ప్రవర్తించారని. They get offended because of somebody in the church. మందిరంలో ఎవరి వల్లనో ఒక చేదైన అనుభవాన్ని ఎదుర్కొని మందిరానికి రావడం మానేస్తారు. వాళ్ళు అనుకుంటారు, ఏం పర్వాలేదు, ఇంట్లో ఉండి నేను ప్రార్థన చేసుకోవచ్చు, నేను ఒంటరిగా దేవునిలో ఎదగచ్చు అని అనుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డ గుర్తించును, మందిరానికి వస్తుంది ఇతర విశ్వాసుల కొరకు కాదు. You are coming to the church to meet Jesus. యేసు ప్రభు యొక్క ముఖదర్శనం చేసుకోవడానికి నువ్వు వస్తున్నావు మందిరానికి. అది ఫస్ట్ గుర్తుపెట్టుకో. మందిరానికి వచ్చాక అటువైపు వాళ్ళు, ఇటువైపు వాళ్ళు, వాళ్ళు ఏం చీర కట్టుకున్నారు, లేకపోతే వాళ్ళు ఎలా డ్రెస్అప్ అయి వచ్చారు, వాళ్ళు నన్ను చూసి పలకరిస్తున్నారా లేదా, లేకపోతే ఇంకా అవన్నీ తర్వాత సంగతి. నువ్వెవరిని చూడడానికి వస్తున్నావంటే నువ్వు ఏసైని చూడడానికి వస్తున్నావు, నువ్వు ఏసై మాటలు వినడానికి వస్తున్నావు, ఏసై ఇంటికి వస్తున్నావు. ఇది దేవుని గృహము అని మనం గమనించాలి. దేవుని సంఘం అంటే దేవుని గృహం.
యేసయ్య నా ఇంట్లో ఉండు, నా ఇంటికి రా, నా ఇంట్లో సమృద్ధిగా నీ సన్నిధి ఉంచని ప్రార్థన చేస్తున్నావు. దేవుడు నీ ఇంటికి రావాలంటే నువ్వు దేవుని ఇంటికి వస్తున్నావా? నువ్వు దేవుని ఇంటికి రావడానికి ఆసక్తి చూపిస్తున్నావా? యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తినని కీర్తనల గ్రంథంలో ఉంటుంది. మందిరానికి వెళ్దామంటే ఒక ఎక్స్కర్షన్కు, ఒక ఫన్ పార్కు, లేకపోతే ఇంకేదో ఆనందకరమైన ప్రదేశానికి, ఒక పెళ్ళికి వెళ్ళడానికి ఎంత ఆనందం వస్తుందో అంతకంటే సంతోషం భక్తునికి కలిగిందంట దేవుని మందిరానికి రావాలంటే. ఎందుకంటే ఇక్కడ నా దేవుణ్ణి నేను చూస్తాను, ఇక్కడ నా దేవుణ్ణి నేను కలుసుకుంటాను, ఇక్కడ నా దేవుడు నాతో మాట్లాడతాడు. సో ఆధ్యాత్మికంగా నువ్వు బలంగా ఉండాలంటే దేవుని సంఘములో నీవు ఎదగాలి, దేవుని సంఘములో నీవు నాటబడాలి. చావైనా రేవైనా ఐసీయూలో ఉంటే తప్ప నేను ఖచ్చితంగా మందిరానికి వస్తాను అంటే, అఫ్కోర్స్ ఇప్పుడు కోవిడ్ వలన చర్చి క్లోజ్ అయింది కాబట్టి రాలేకపోతున్నాం, కానీ మళ్ళీ ఇప్పుడు దేవుని కృప వలన చర్చెస్ ఓపెన్ చేశారు. మందిరానికి రావడానికి నీకు ఆసక్తి ఉందా? దేవుని మందిరానికి రావడానికి నువ్వు ఈగర్నెస్, ఆసక్తిని చూపిస్తున్నావా? ఆ తర్వాత మనం గమనిస్తే మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ప్రభువు బల్లను గురించి అనేకమైన మాటలు మాట్లాడుతూ అక్కడ కూడా అపోస్తలుడైన పౌలు ఒక మాట వ్రాయడం జరిగింది. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. చాలామందికి the body of Christ, యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరము, రక్తము, ప్రభు సంస్కారాన్ని గుర్చిన అసలు జ్ఞానం ఉండదండి. They don't have a knowledge. రొట్టె ద్రాక్షారసం మందిరంలో ఇస్తారండి. మేము అనుకుంటున్నాము ఇది మా పుణ్యక్షేత్రాల్లో మా గుడుల్లో ఇచ్చే ప్రసాదం లాంటిదని, సో ఎవరైనా తీసేసుకొని తినేయచ్చా అంటే కాదు. కేవలం బాప్తిస్మ అనుభవం ఉన్నవారు మాత్రమే ప్రభు బల్లలో పాల్పొందాలి. అండ్ దేవుని బల్లలో క్యాజువల్గానో అజాగ్రత్తగానో అనాలోచితంగానో మనం పాలు పొందడానికి వీల్లేదని తన్ను తాను పరీక్షించుకొని ఆ రొట్టెలోనిది ఆ పాత్రలోనిది త్రాగవలెను అని దేవుని వాక్యము సెలవిస్తుంది. సో ప్రభు శరీరంలో పాలు పొందడానికి మనం వచ్చిన ప్రతిసారి ముందు మనల్ని మనం పరీక్షించుకోవాలి, యోగ్యమైన బ్రతుకుందో లేదో, దేవునికి ఇష్టమైన బ్రతుకుందో లేదో. ఇంకొక మాట చూపించి ముగిస్తాను. గలతీ పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనంలో ఇంకొక విషయంలో మనల్ని మనం పరీక్షించుకోవాలి అని వ్రాయబడింది. చూడండి, ప్రతి వాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను, అప్పుడు ఇతరుని బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయము కలుగును. ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించుకొనవలెను. టెస్ట్, ఇందాక చూసాం టెస్ట్, టెస్ట్ your self, స్వపరీక్ష చేసుకోవాలి. ఇక్కడ మనం చూస్తున్నాం టెస్ట్ your work, నీ పనిని నీవే పరీక్షించుకో అనే మాట. మన పనిని మనం పరీక్షించుకోవడం అంటే test your love for others, your love for God. దేవుని పట్ల నీకున్న ప్రేమ, ఇతరుల పట్ల నీకున్న ప్రేమను పరీక్షించుకో. Test your loving, test your living, test your giving. మూడు మాటలు. టెస్ట్ your loving, నువ్వు ఇతరులను ప్రేమిస్తున్నావు కరెక్టే, కానీ ఎలాంటి ఉద్దేశాలతో ప్రేమిస్తున్నావు, ఎందుకొరకు ప్రేమిస్తున్నావు?
మంచి హృదయంతో ప్రేమిస్తున్నావా? మంచి ఉద్దేశాలతో ప్రేమిస్తున్నావా? నిజంగా వారికి మేలు చేయాలని ప్రేమిస్తున్నావా? లేకపోతే కపట ప్రేమలు ప్రేమిస్తున్నావా? మన ప్రేమను పరీక్షించుకోవాలి. మీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉండవలెనని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో మొదటిగా టెస్ట్ your loving. రెండవది టెస్ట్ your living. మన జీవితాన్ని కూడా మనం పరీక్షించుకోవాలి. మన లివింగ్ అంటే to make sure we are not living a life of hypocrisy. వేషధారణతో కూడిన జీవితాన్ని మనం జీవించకుండా మనల్ని మనమే పరీక్షించుకోవాలి. కొన్నిసార్లు మనం నిజ జీవితంలో ఎంత అద్భుతమైన నటన చేస్తామో, కొంతమంది తమ్మును తామే చూసుకొని మురిసిపోతుంటారు. ఏమని తెలుసా? ఎదుటి వ్యక్తితో ఎంత స్వీట్గా మాట్లాడాను, నా హృదయంలో అయితే వారి మీద ఎంత చేదుందో, but I have spoken so sweetly, వేసేసాను బుట్లో మాట్లాడేసి, కానీ వాళ్ళకి తెలియదు, పిచ్చోళ్ళు పాపం, నేను లోపల ఏమనుకుంటున్నానో వాళ్ళకి తెలియదని నిన్ను చూసి నువ్వు మురిసిపోతున్నావు నీ యొక్క వేషధారణ బ్రతుకును బట్టి. కానీ దేవుడు నిన్ను చాలా కోపంగా చూస్తున్నాడు, అది నీకు అర్థం అవట్లేదు. Test your living. వేషధారులకు పరలోక రాజ్యంలో చోటు లేదు. పరలోక రాజ్యాన్ని గురించి కూడా అనేకమైన మాటలు మనం ప్రతి రాత్రి వింటున్నాం. అక్కడ వేషధారులకు ఏమాత్రము ప్రవేశము లేదు, నో ఎంట్రీ అని అక్కడ పరలోకంలో ఒక బోర్డు ఏదైనా ఉంటే వేషధారులకు ప్రవేశము లేదు. So test your living. మూడవదిగా టెస్ట్ your giving. కొన్నిసార్లు మనం ఇస్తాము, కానీ వేరే వేరే ఉద్దేశాలతో ఇస్తూ ఉంటాం. కొన్నిసార్లు బలవంతంగా ఇస్తారు కొంతమంది దేవునికి, కొంతమంది విసుక్కుంటూ ఇస్తారు దేవునికి, కొంతమంది బహుశా గొప్ప కొరకు ఇస్తారేమో దేవునికి. కానీ నువ్వు దేవునికి ఇచ్చినప్పుడు అది కానుకలైనా అవ్వచ్చు, నీ సర్వీస్ అయినా అవ్వచ్చు, నీ యొక్క పరిచర్య, నువ్వు దేవుని కొరకు చేసే పని, నీవు దేవుని కొరకు చేసే త్యాగాలు, నీవు దేవుని కొరకు అర్పించేది ఏదైనప్పటికీ టెస్ట్ your giving. ఎందుకు ఇస్తున్నావు? ఎవరైనా మురిపించడానికి, ఎవరినైనా ఇంప్రెస్ చేయడానికి చేస్తున్నావా, లేకపోతే దేవుని ఇంప్రెస్ చేయడానికి చేస్తున్నావా? దేవుడు చూస్తే చాలనుకుంటున్నావు. బీద విధవరాలు రెండు కాసులు వేసిందంట కానుక పెట్టెలో. ఆమె మరి కనబడినట్టు అందరికి కనబడేటట్టు వేసి ఉండదు, ఎందుకంటే చాలా బాధగా ఫీల్ అవుతూ ఇంతమంది గొప్పోళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద కానుకలు ఇస్తూ ఉన్నారు, నేను I'm giving the least, చాలా అత్యంత తక్కువైన కానుక ఇస్తున్నాను దేవునికి అని ఆమె బహుశా సీక్రెట్గా వేసేసి ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు అక్కడ కానుక పెట్టె దగ్గర కూర్చొని అందరినీ చూస్తూ ఈమె యొక్క జనరాసిటీని, ఆమె కలిగిన సమస్తాన్ని ఇచ్చిందని యేసు ప్రభు పబ్లిక్గా పొగిడాడండి. You know something, God values your giving. దేవుడు నీవు ఆయనకి ఇచ్చేది ఆయన చూస్తాడు, ఆయన గమనిస్తాడు, ఆయన ఘనపరుస్తాడు కూడా. నువ్వు ఆయన కొరకు వెచ్చించే సమయము, నీవు ఆయన కొరకు వాడే నీ తలాంతులు, ఆయన కొరకు వాడే నీ బలము, ఆయన కొరకు నీవిచ్చే నీ కష్టార్జితము, whatever it is you are giving to the Lord, test your giving. మంచి ఉద్దేశంతో ఇవ్వు. ప్రభు చూస్తున్నాడా నువ్వు, ప్రభు ప్రతిఫలం ఇస్తాడా నువ్వు, గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. మనల్ని మనం పరీక్షించుకొని దేవుని ఎదుట యోగ్యులుగా నిలబడినట్లుగా దేవుడు మనకు తన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్.